నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మామడ మండలం కోరిటికల్ గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయ నాలుగవ వార్షికోత్సవంలో బీజేఎల్పీ నేత ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు, వీడీసీ కమిటీ సభ్యులు ఎమ్మెల్యే గారికి స్వాగతం పలికారు. అనంతరం ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఇవాళ నాగదేవతలందరికీ మనం పుట్టలో పోయి పాలు పోస్తాము, మనం మొక్కుతాం. మనం దాన్ని హాని చేయకుంటే అది మనకు కూడా హాని చేయదు. ఏమైనా కనపడితే దాన్ని కట్టబడి కొట్టకపోతే నేను కూడా మీ సంగతి చూస్తా అంటది. అందుకొరకే మనం కూడా చూస్తుంటాం. పాము పాములు ఉంటే ఏదైనా పట్టి పట్టిటలు ఉండి దాన్ని తీసుకుపోయి అడవులలో వదిలిపెడతారు. అది కూడా జీవించాల. దేవుడు అందరికి కూడా జన్మనిచ్చుడు. ఆ ప్రతి ఒక్కరు కూడా అనుభవించే శక్తి కూడా ఉండాలి, అనుభవించే మరి అదృష్టం కూడా ఉండాలి అని చెప్పి మనం అంటాం. కాబట్టి ఆ విధంగా మరి దేవుడిని మనం కొలవడం అనేది మన ధర్మం. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా దేవుడు మనం పూజిస్తేనే మరి మనకు ఆ దేవుడు వరాలు ఇస్తాడు. ఇప్పుడు వర్షం పడకుంటే వర్షం పడాలని చెప్పి ఎన్నో మనం కోరుకుంటాం. మొన్ననే బ్రహ్మాండమైనటువంటి వర్షాలు పడ్డాయి. ఇప్పుడు ఏమంటే ఒక ఐదారు రోజులు అనిపిస్తే మంచిగా ఉంటుంది మాకు. మంచిగా ఏదో గడ్డి దవరలు కొడతాం, అంత కొత్త అవుతుంది, చుకాలు పెరిగాయి, నాట్లు వేస్తాము. ఈ విధంగా ఎన్నో మన కోరికలు ఉంటాయి. ఆ కోరికలు ఇచ్చేవాడు దేవుడు. మనము మొత్తం భారతదేశంలో ముఖ్యంగా మన ప్రాంతంలో బ్రహ్మాండంగా మరి దేవాలయ దేవాలయం నిర్మాణం చేసుకున్నాము. మీ అందరి యొక్క ఆశీర్వాదం వల్ల అప్పుడు గురు దేవాలయాలు బాగా బ్రహ్మాండంగా నిర్మాణం చేసుకున్నాము. వాటన్నిటికీ పూజారులను కూడా మనము దాదాపు ఎక్కువ ఏర్పాటు చేయడం జరిగింది. వారికి ధూపదీప నైవేద్యం కింద కూడా పదివేల రూపాయలు కూడా ప్రభుత్వం తరపునే ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. మరి మీ అందరూ కూడా ఈరోజు అన్ని పనులు వదిలిపెట్టి దేవుడి పైన ఉన్నటువంటి ప్రేమ అభిమానంతో కళ్యాణానికి వచ్చిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా అయ్యగారులకు, ఆ తంతు కార్యక్రమం నిర్వహించే ప్రతి ఒక్కరికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఆ దేవుడి ఆశీర్వాదం మనందరిపైన ఉండాలని. అయ్యగారు కళ్యాణ మంటపం అని అంటున్నాడు. కళ్యాణ మంటపం అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు వేరు, ఇప్పుడు వేరు. అప్పుడేమో ఇరవై పర్సెంట్ కాంట్రిబ్యూషన్ లేకుండానే మేము దేవాలయం మంజూరు చేసినాం. ఇప్పుడు ఏ దేవాలయం కావాలన్నా కానీ నేను మంత్రిగా ఉంటే కాబట్టి దానికి ఎగ్జామ్షన్ ఇచ్చినాం, అంటే మాఫీ చేసినాం. ఇప్పుడు ఇరవై పర్సెంట్ కట్టి మన దానికి ఎస్టిమేట్ చేసి తీసుకుపోతే ఆ సీరియల్ నెంబర్లు ఉంటుంది. ఆ నంబర్ ఎప్పుడు దొరుకుతుందో అయ్యగారు నాకైతే తెలియదు. ఇప్పుడు నేను నా యొక్క పొలిటికల్ పైన ఎప్పటికి కూడా అభిమానం ఉంటుంది. ఏ సమయంలో సందర్భం నా సహాయ సహకారం కావాలన్నప్పుడు నేను తప్పకుండా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తా. రమేష్ రెడ్డి గారు పదే పదే రావాలా, తర్వాత దేవాలయ కమిటీ ప్రెసిడెంట్ గంగారెడ్డి, సాగర్ వీళ్ళందరూ కూడా మా లింగయ్య గారు, మరి ప్రతి ఒక్కరు కూడా ఈ వార్షికోత్సవం వచ్చి మీరు మీరు ఆశీర్వాదము, దేవుడు ఆశీర్వాదం తీసుకొని పోవాలని చెప్పారు. వాతావరణం కూడా మంచిగా ఉంది. మీ అందరికి మరోసారి ఆ దేవుడి యొక్క చల్లని చూపు మనందరిపైన కూడా ఉండాలని చెప్పి కోరుతున్నాను. జై.